The mysterious mirror స్థలం ఒక పల్లె గ్రామం, పాత కోట. కుడు ఉండేవాడు. జీవితం అర్థం లేని రహస్యం లాగా అనిపించేది. నిజమైన సంతోషం, విజయానికి మార్గం ఎక్కడుందో తెలుసుకోవాలన్న తపన అతనిలో బలంగా ఉండేది. ఒకరోజు గ్రామంలోని పాత కోట గురించి వదంతులు వినిపించాయి. అందులో ఒక జాడుయి అద్దం ఉందట. అది మన భవిష్యత్తును చూపుతుందట. కాని ఒక శాపం ఉంది, అది నీ అంతరంగాన్ని బహిర్గతం చేస్తుంది. ఆసక్తితో అన్వేష్ కోటలోకి వెళ్లి తాతయ్య అనే వృద్ధుణ్ణి కలుస్తాడు. తాతయ్య హెచ్చరిస్తాడు, ఈ అద్దం నీ నిజస్వరూపాన్ని చూపుతుంది, కాని నీకు ధైర్యం ఉంటే మాత్రమే ఎదుర్కోగలవు. అన్వేష్ అద్దం ముందు నిలుస్తాడు. మొదట్లో గొప్ప విజయం, ధనం, ఖ్యాతి అన్నీ కనిపిస్తాయి. కాని క్షణాల్లోనే దృశ్యం మారుతుంది. తాను చేసిన తప్పులు, తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యం, మోసాలు, అసూయ అన్నీ ప్రత్యక్షమవుతాయి. ఆఖర్లో అద్దం ఒక మాట చూపిస్తుంది, నీవు మారకపోతే భవిష్యత్తు మారదు. గ్రామం చక్కగా అభివృద్ధి చెందింది. అన్వేష్ ఇప్పుడు అందరికీ గౌరవంగా కనిపించే నాయకుడు. అతని ముఖంలో నిజమైన సంతోషపు చిరునవ్వు మెరిసిపోతుంది. మోరల్: మన నిజమైన శక్తి మనలోనే ఉంటుంది. దానిని అర్థం చేసుకునే ముందు మన దుష్ప్రవర్తనను తెలుసుకోవాలి. నన్ను నేను మార్చితే నా ప్రపంచమే మారుతుంది.